ముఖ్యంగా ఆయన బాగా నచ్చే అంశం నాకు ఆయనలో ప్రత్యర్థులను కూడా గౌరవించే గొప్ప గుణం ఈ మధ్యన మాకు చెప్తూ కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్తూ ఆయన గురించి కూడా ఆయన ఎంత ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన గురించి కూడా మంచి వాక్యాలు చెప్పి చెప్పి ఆయన చేసిన మంచి పనిని కూడా చెప్పే సౌహృదయం ఉంది నారా చంద్రబాబు గారికి మేము నాలాంటి వాళ్ళు నేర్చుకోవాలి నాలాంటి యంగ్స్టర్ మాకు కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాలి అలాగే కర్నూలు ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడులో కర్నూలు రాజధానిగా వచ్చింది ఎప్పుడు మనకి ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని దశాబ్దాలుగా ఇంకా కొట్టుకుంటూనే ఉన్నాం అన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి దేశం అంతా ఎవరికి రాజధాని వచ్చింది ముందుకెళ్ళిపోయారు అభివృద్ధి చెందారు కానీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కర్నూలు రాజధానిగా ఏర్పడింది కాదని చెప్పి మళ్ళీ తెలంగాణలో కలిపారు కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ విభజన జరిగింది మళ్ళీ రాజధాని కోసం ఎత్తుక్కుంటూనే వచ్చాం కింద మీద పడి పద్నాలుగు నుంచి పంతొమ్మిది చాలా కష్టంతో ఒక రాజధానిని అత్యంత ఖర్చుతోటి నిర్మించే దశలో ఉండగా పరిస్థితులు అనుకూలించగా గత ప్రభుత్వం వచ్చింది వాళ్ళు మూడు రాజధానులు తీసుకొచ్చారు ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా మనకు స్థిరమైన రాజధాని అనేది ఒకట్లేదు అది బేసిక్ అది కేంద్ర బిందు ఒక అభివృద్ధికి ఒక రాష్ట్రానికి ఈసారి మటుకు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకెప్పటికీ భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఏది రాజధాని ఒక రాజధాని రెండు కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలి దాని ముందుకు తీసుకెళ్ళాలి దానికి మేము అందరం సహకరించాలి సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకోవాలి అధ్యక్ష మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్